ఇహలోక సౌఖ్యములిచ్చగించెదమన్న దేహమెప్పటిదాకా స్థిరతనందదు. ఆయుష్యమున్న పర్యంతంబు పటుతయు నొక్క తేరున నుండదుర్విలోన. బాల్య యవ్వన సుదుర్బల వార్ధకములను మూటిలో మునిగెడి మురికి కొంప. భ్రాంతితో దేని కాపాడుదమనుకున్న కాలమృత్యువు చేత కోలుపోవు. నమ్మరాదయ్య ఇది మాయ నాటకంబు. జన్మమిక నొల్ల నన్నేలు జల జనాభ భూషణ వికాస త్రిధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, ఇహలోకము అనగా భూలోక సుఖములు కోరుదామంటే ఈ శరీరము అశాశ్వతమైనది. జీవితాంతము ఒకే విధముగా బలము ఉండదు కదా. ఈ దేహమనే కట్టె చిన్నతనము, ప్రాయము, ముసలితనమనే మురికి గుంటలో మునిగిపోయే తోలి తిత్తి. దీనిని ప్రేమతో నిలుపుకుందామంటే చావు మృత్యువుల్లో ఇది జారిపోతుంది. దీనిని ఎన్నటికీ నమ్మరాదు. ఇది ఒక బూటక నాటకం వంటిది. పుట్టుకనేది నాకొద్దు తండ్రి. ఓ పంకజనాభ, నన్ను రక్షింపుము.